ఈ సినిమా ఫస్ట్ టికెట్ జగన్ అన్ననే కొంటారు చూడు.
ప్రపంచ దేశాలలో కనిపిస్తుంది మతం, ఈ దేశంలో ధర్మం, సనాతన హైందవ ధర్మం.
హిందూ ధర్మాన్ని వ్యతిరేకించి మాట్లాడేటోళ్ళని సౌండ్ కంట్రోల్ లో పెట్టుకో. ఏ సౌండ్ కు నరుకుతాను, ఏ సౌండ్ కు లేపాడేస్తాను నాకే తెలియదు కొడక. ఓం నమః శివాయ. హైందవ ధర్మాన్ని రక్షించే వీరుడు, సనాతన ధర్మాన్ని రక్షించే వీరుడు మన బాలయ్య వస్తున్నాడు. ఎన్బికే మహానుభావుడు మన ఎన్టీ రామారావు పుత్రరత్నం. అర్థమైందా? బాలకృష్ణ అంటే ఎవరు అనుకున్నారు? ఒక్కొక్కరు బద్దలు పాసింగాలు చేస్తాడు. హిందూ దేవుళ్ళ పేరుకి కానీ ఇంకోటి దేవతల పేరుకి కానీ పోతే ఆ ఏమనుకుంటున్నాట, తగ్గేదిలే. ఒక్కటి చెప్తున్నా అన్న, అన్న డైలాగులు ఉన్నాయి సినిమాల కిరాకుండా. ట్రైలర్ చూసి ఇట్లా షేక్ అయ్యి ఇట్లా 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 కొట్టుకున్నానా మామూలుగా లేదా? ఈ సినిమా ఇండియా మొత్తం అల్లాడించేస్తుంది. బాలీవుడ్ వాళ్ళు అసలు ధర్మం గురించి బూతుగా అది ఇది పీకే సినిమాల దేవుళ్ళనే ఉరికిపించేట్లాగా ఎగిరించేట్లాగా సినిమాలు తీస్తే ఆ కొడుకులకు నీటుగా తొడగొట్టి సినిమా తీసి ఏయ్ ఇదిరా పరమశివుడు అని చెప్పేసి అనేట్లాగా మూవీ తీస్తున్నారు. గుర్తుకు పెట్టుకోర్రి. పీకే సినిమా తీసి శంకరుని భార్య క్యారెక్టర్ పెట్టి ఉరుకులాడిపించిన గల్లీలు అనుకున్నారా?
జై బాలయ్య.
జై బాలయ్య!
సనాతన ధర్మం
ధర్మాన్ని రక్షించే వీరుడు ఆ అన్నా చెప్తాడు.
ధర్మం, సనాతన హైందవ ధర్మం. అది మామూలుగా
అర్థమైందా?
డైలాగ్ చెప్పండి ఒకసారి.
నందమూరి తర్వాత ఎవరైనా
ఎస్ ఎస్ ఒకసారి డైలాగ్ చెప్పండి, ఇద్దరు ఒకసారి చెప్పండి.
డైలాగ్ dialogue dialogue dialogue
Pakistan వాళ్ళు అసలు అన్న కన్ను వేలుస్తుంటే అన్న ఇట్లా కన్ను వేలుస్తుంటే అసలు ఈ సినిమాలో మొత్తం ఎవరిని లేపేస్తాడు ఎరకనా? మొత్తం మన ధర్మం మీదకి వచ్చిన వాళ్ళని మొత్తం అరే నీ అమ్మ కేజీఎఫ్ ఫోర్ వచ్చింది అని అనిపిస్తుంది. అంత ఖతర్నాక్ ఉన్నది. అసలు ఈ మూవీ యారికాట్లు అంటే బాలయ్యకు బాడీ గార్డ్స్ ఉండారు.
అవును అవును.
ఆయననే పులి, పులి చుట్టూ ఒక్కటి పులి దిగింది అనుకో,
కత్తులు కత్తులు
ఆ ఆ
పులి దిగింది అంటే ఎవరు ముందలు కోరు, ఎవరైనా ముందరకొస్తే
ఎలాగా సింహం
అర్థమైందా?
పులి, టైగర్ టైగర్ tiger.
అది ఒకసారి ఒకసారి డైలాగ్ చెప్పండి.
జై బాలయ్య, జై బాలయ్య.
కాదు, మొత్తం సనాతన ధర్మంది,
Dialogue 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 చెప్పు, డైలాగ్ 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 చెప్పు.
సనాతన ధర్మం డైలాగ్.
హిందూ ధర్మాన్ని వ్యతిరేకించి మాట్లాడేటోళ్ళని సౌండ్ కంట్రోల్ లో పెట్టుకో. ఏ సౌండ్ కు నరుకుతాను, ఏ సౌండ్ కు లేపాడేస్తాను నాకే తెలియదు కొడక. అర్థమైందా?
సూపర్ అన్నా, సూపర్ అన్న. నువ్వు చెప్పన్నా.
గో డైలాగ్ డైలాగ్
అందుకే తెలుగు హైందవ ధర్మాన్ని రక్షించే వీరుడు, సనాతన ధర్మాన్ని రక్షించే వీరుడు నందమూరి శ్రీ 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 బాలకృష్ణ.
ధీరుడు ధీరుడు ధీరుడు
జై బాలయ్య.
శివ
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏ సినిమాలైనా సరే ఇప్పటి నుండి దేవుళ్ళ గురించి తీయండి మంచిగా. తప్పుగా మాట్లాడితే తాట తీస్తాం.
అదే అదే.
వస్తావా? వస్తావా? చెప్పు మిగతాది.
డైరెక్ట్ చెప్పు నువ్వు.
చెప్పు నీ డైలాగ్ చెప్పు.
డ్రెస్సింగ్.
డైలాగ్.
ఆ.
దేశాలకు, ప్రపంచ దేశాలలో కనిపిస్తుంది మతం, ఈ దేశంలో ధర్మం, సనాతన హైందవ ధర్మం.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, జై బాలయ్య.
బాలయ్య శివపుత్రుడు.
సినిమాల అఖండ సినిమాల యాక్టింగ్ చేసిండు.
ఆ
జూనియర్ ఆర్టిస్టా?
జై బాలయ్య.
బాలయ్య బాబు పక్కనే వేసినావు కదా, ఏం క్యారెక్టర్ చేసావు?
జై బాలయ్య.
అది చెప్పేది వినిపించలేదయ్యా.
ఏదో
మరి ఇంకేం అయితే
శివపుత్రుడు బాలయ్య బాబు.
చెప్పేది వినిపించలే కదా. ఏందా దేవుడా?
పాన్ ఇండియా సినిమాలో మొత్తం హిందీ, తెలుగు, తమిళ అన్న మొత్తం అందరికి టాలీవుడ్, బాలీవుడ్ అన్ని
చిన్నగా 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 స్పీడ్ తగ్గి చిన్నగా.
ఇంత బాలయ్య కెరీర్ లో ఇంటి తర్వాత ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఇంటి తర్వాత ఒక చేస్తున్నా.
చిన్నగా చిన్నగా.
మన దేవుడు అందరూ అన్న మొత్తం సౌండ్ బాక్స్ భద్ర బలిపోతుంది. రేపు మాత్రం బాలకృష్ణ పండుగ, మొత్తం పండుగ అందరికి.
రైట్ రైట్.
అందరికి సంక్రాంతి నెల రోజులు ఉంది. రేపు
మేము ఎవరి జోలికి పోము, మా ధర్మం జోలికి వస్తే ఊరుకోము.
ఓకేనా?
జై బాలయ్య.
ఎవరి జోలి బాబు, మా ధర్మం జోలికి వస్తే అసలు ఊరుకోము. జై బాలయ్య.
రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సినిమా చూసే అవకాశం.
అన్నా, ఇది పాలిటిక్స్ లా కలపకుర్రి. బాలయ్య బాలయ్యనే, జగనన్న జగనన్ననే.
జగనన్న కూడా బాలయ్య అభిమాని కదా.
అన్న, ప్లీజ్, ఆయన చూస్తాడు పక్క.
ఆ, అభిమాని కదా.
అన్న, ము- ముఖ్యంగా చెప్తున్నా, ఈ సినిమా ఫస్ట్ టికెట్ జగనన్ననే కొంటాడు చూడు. ఎందుకంటే ఆయన జగనన్నకు మన బాలయ్య అంటే పిచ్చి ఇష్టం, అర్థమైందా? వాళ్ళు ఒకటి వా- మీరు మీరు కొట్టుకున్నా కూడా అందరు కాల్చిపోరు. జై జగన్, జై బాలయ్య.
జై బాలయ్య.